Hi friends, Kollywood star director లోకేష్ కనకరాజ్ ప్రస్తుతం రజనీకాంత్తో సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఈ యాక్షన్ మూవీని భారీ బడ్జెట్తో సన్ పిక్చర్స్ బ్యానర్పై నిర్మిస్తున్నారు. ఈ చిత్రంలో టాలీవుడ్ కింగ్ నాగార్జున కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ సినిమాలో సైమన్ పాత్రలో అభిమానులను అలరించనున్నారు. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. వైజాగ్లో నాగార్జునపై ఫైట్ యాక్షన్ సీక్వెన్స్ చిత్రీకరిస్తున్నారు. తాజాగా ఈ మూవీ షూటింగ్కు సంబంధించిన వీడియో నెట్టింటా లీక్ అయింది. ఎవరో వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసేశారు. అది కాస్త వైరల్ కావడంతో దర్శకుడు లోకేష్ కనకరాజ్ స్పందించారు. దయచేసి ఇలాంటి పనులు చేయవద్దని ట్విట్టర్ వేదికగా విజ్ఞప్తి చేశారు. లోకేష్ తన ట్విట్టర్లో రాస్తూ, మేము దాదాపు 2 నెలల పాటు కష్టపడ్డాం. ఈ ఒక్క వీడియోతో మా కష్టం వృధా అయింది. మీ అందరికీ నాదొక్కటే విజ్ఞప్తి, దయచేసి ఇలాంటి పనులు చేయొద్దు. దీనివల్ల మేము పడిన కష్టమంతా వృధా అవుతుంది. ధన్యవాదాలంటూ పోస్ట్ చేశారు. కాగా ఈ చిత్రంలో నాగార్జునతో పాటు శృతి హాసన్, సత్యరాజ్, ఉపేంద్ర కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇందులో రజనీకాంత్ దేవాగా కనిపించనున్నారు. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ విశాఖపట్నంలో ఫిషింగ్ హార్బర్లో జరుగుతుంది. ఈ చిత్రానికి అనిరుద్ రవిచందర్ సంగీతం అందిస్తున్నారు. ఈ పాన్ ఇండియా మూవీ 2025లో ప్రేక్షకుల ముందుకు రానుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.